ఎవరైతే తమ జీవితం బాగాలేదు, తమది ఒక వ్యర్థమైన జీవితం, తమకి జీవితంలో అన్యాయం జరిగింది అని భావనలో ఉంటారు, ఇక్కడ చెప్పే ఒక్క ఉదాహరణ ఖచ్చితంగా మీ కళ్ళు తెరిపిస్తుంది. మహాభారతంలో కర్ణుడు తన జీవితానికి సంబంధించి తనకు జరిగిన అన్యాయాలు, అవమానాల గురించి శ్రీకృష్ణుని ఇలా అడుగుతాడు. నేను పుట్టిన క్షణంలోనే మా అమ్మ నన్ను విడిచిపెట్టింది. నన్ను అక్రమ సంతానంగా చూశారు. అది నా తప్ప? నేను క్షత్రియుడిని కానందున ద్రోణాచార్యుడు నాకు విద్య నేర్పేందుకు నిరాకరించాడు. అదే సమయంలో క్షత్రియుడిని కాదు అని పరశురాముడు నాకు బోధించాడు. కానీ నేను క్షత్రియ వంశానికి చెందిన కుంతి కుమారుడనని తెలిసాక నేను నేర్చుకున్న విద్య అంతా మరిచిపోయేలా శాపం ఇచ్చాడు. అనుకోకుండా ఒక ఆవుకి నా బాణం తగిలింది. తప్పు తెలుసుకోకుండా బ్రాహ్మణుడైన దాని యజమాని నిస్సహాయక స్థితిలో నేను చనిపోతానని నన్ను శపించాడు. ద్రౌపది స్వయంవరంలో నన్ను హేళన చేశారు. చివరికి నన్ను కన్న తల్లి కుంతి కూడా తన ఇతర కొడుకులను రక్షించడం కోసం తానే తల్లిని అని నిజం చెప్పి నా దగ్గర ప్రమాణం తీసుకుంది. ఇలా నా జీవితంలో ఎక్కడ కూడా ఎవరు నన్ను గౌరవంగా చూడలేదు. కానీ నా జీవితంలో ఇప్పుడు ఇలా ఉన్నానంటే అది దుర్యోధని దానధర్మం వలనే. అందుకే దుర్యోధనుని కోసం నేను కౌరవుల పక్కన పోరాడుతున్నాను. నాది తప్పెలా అవుతుంది అంటూ అడుగుతాడు. కర్ణుడు చెప్పిందంతా సావధానంగా విన్న శ్రీకృష్ణుడు అతను వేసిన ప్రశ్నలకు ఇదా సమాధానమిస్తాడు. కర్ణ, నేను జైలులో పుట్టాను. నేను పుట్టకముందే కంసుని రూపంలో మృత్యువు నా కోసం ఎదురు చూస్తుంటే నేను పుట్టిన రాత్రి నా తల్లిదండ్రుల నుంచి విడిపోయాను. మీరు చిన్నతనం నుండి కత్తులు, రథాలు, గుర్రాలు, విల్లు, బాణాల శబ్దాలు వింటూ రాజవంశంలో పెరిగారు. నేను ఆవు మందలతో, పేడతో నిండిన షెడ్లలో నా జీవితం ఎక్కువ భాగం సాగింది. నాకు సైనిక శిక్షణ లేదు, విద్య లేదు. పైగా ఊరిలో ప్రతి సమస్యకు కారణం నేనే అంటూ ప్రజలంతా నన్ను నిందించేవారు. మీరు అనేక విద్యను నేర్చుకుంటూ గురువుల ద్వారా మీ పరాక్రమాన్ని ప్రశంసలు అందుకుంటున్న వేళ కనీసం నేను ఏ విద్యను పొందలేదు. నేను 16 సంవత్సరాల వయసులో మాత్రమే ఋషి సాంది గురుకులంలో చేరాను. మీరు మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. కానీ నేను ప్రేమించిన అమ్మాయిని పొందలేకపోయాను. నన్ను కోరుకున్న వారిని, నేను రక్షించిన గోపికలను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
జరాసంధుల నుండి మా వారిని రక్షించడానికి నేను నా సమాజం మొత్తాన్ని యమునా నది తీరం నుండి దూరంగా సముద్ర తీరానికి తరలించవలసి వచ్చింది. ఇలా పారిపోయినందుకు నన్ను పిరికివాడు అంటూ హేళన చేశారు. నువ్వు కౌరవుల పక్షాన ఏ యుద్ధం చేసినా నీకు ప్రతిఫలం ఉంటుంది. ఇటు పాండవుల పక్షం గెలిస్తే నాకు లభించేదేముంది? కేవలం నిందలు, శాపనార్థాలు, యుద్ధానికి సంబంధించిన సమస్యలు మాత్రమే నాతో మిగిలి ఉంటాయి. కర్ణ, ఒకటి గుర్తుంచుకో, జీవితంలో ప్రతి ఒక్కరికి సవాళ్ళు ఎదురవుతాయి. జీవితం ఎవరికీ సులభమైనది కాదు. మనకి ఎంత అన్యాయం జరిగినా, ఎన్నిసార్లు అవమానాలు ఎదురైనా, ఎన్నిసార్లు పడిపోయినా ఆ సమయంలో మనం ఎలా స్పందిస్తున్నామన్నదే ముఖ్యం. కాబట్టి ధర్మం, అధర్మం ఏమిటో, ఏది సరైనదో మన అంతరాత్మకి తెలుసు అంటూ శ్రీకృష్ణుడు వివరిస్తాడు. ఈ ఉపదేశంతో మనం గ్రహించాల్సింది ఏమిటంటే, మనకు అన్యాయం జరిగిందని మరొకరికి అన్యాయమే జరగాలని అందుకు అధర్మ మార్గంలో నడుస్తానంటే కుదరదు. విధి అనేది మన చేతిలో లేదు. మనం ఎలా ఉండాలి, ఎలాంటి మార్గంలో వెళ్ళాలి అనేది మాత్రమే మన చేతుల్లో ఉంటుంది.